అబ్బా ఈమె దెబ్బతినేటట్టుందిరా, నా బిడ్డ లోకాకర్షణలకు లోనైంది, నా బిడ్డ నాకంటే ఎక్కువగా వేరే వాటిని ప్రేమిస్తూ ఉంది. అసలు వాస్తవంగా తల్లిదండ్రిని సన్మానించి ప్రేమించమని చెప్పిన దేవుడు, బిడ్డల విషయంలో న్యాయం చేయమని చెప్పిన దేవుడు, వారిని ప్రేమించి ఆదరించమని చెప్పిన దేవుడు వాళ్ళ విషయంలోనే మాట్లాడాడంటే ఇక మిగిలిన వాటి విషయంలో ఎంత డేంజర్గా ఉంటాడో ఊహించండి మీరు. తల్లిదండ్రిని ప్రేమించమని చెప్పిన దేవుడే నా విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళని కూడా పక్కన పెట్టాలన్నాడు. బిడ్డల బాధ్యత నెరవేర్చాలి తల్లిదండ్రులారా అని చెప్పిన దేవుడు నా విషయానికి వచ్చేటప్పటికి అవసరమైతే వాళ్ళని కూడా పక్కన పెట్టాల్సి వచ్చింది. ఉన్న సెంటిమెంట్లు అన్నింటిలోనికి నంబర్ 1లో తల్లి సెంటిమెంట్, నంబర్ 2లో బిడ్డ సెంటిమెంట్ ఉంటుంది. అలాంటి సెంటిమెంట్లే పక్కన పెట్టమని చెప్పాడంటే ఇక మిగిలిన జఫా సెంటిమెంట్లు ఇక ఎంత తేలిగ్గా వదిలేయమన్నాడో ఆలోచించండి మీరు. పనికి మాలిన సెంటిమెంట్లు మిగిలిన దేని మీద నీకున్నా సరే దాన్ని ఎంత ఖాతరు చేయాలో, ఎంత బేఖాతరు చేయాలో, ఎంత దాన్ని తృణీకరించాలో నువ్వు ఆలోచించవా అని చెప్తున్నాడు. దేని మీద వ్యామోహం పెంచుకున్నావు, దేని మీద వాంఛ పెంచుకున్నావు, దేని మీద దృష్టి నిలిపావు? ఇప్పుడు నీ మనసాక్షిని అడుగు. అందరికంటే అన్నిటికంటే దేవుణ్ణే ఎక్కువగా ప్రేమిస్తున్నానా, లేకపోతే దేవుణ్ణి పక్కన పెట్టి మిగిలిన వాటిలో దేని మీదనైనా నా మనసు ఎక్కువ నిలుపుకుంటున్నానా? గుర్తుపెట్టుకో, మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని కంటే నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తావో అది లేచిపోయిద్ది, కట్ అయిపోయిద్ది అది అంతే. చూస్తాడు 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 చూస్తాడు. దిద్దుకునే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? లేకపోతే విశ్వరూప దర్శనం, వాళ్ళ దర్శనం నీకు అందేటట్టు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో, ప్రాణమంతా ఎవరి మీద పెట్టుకొని లబలబ లబలబలాడుతున్నావో వాళ్ళ విశ్వరూపం నీకు అందేటట్టు చేస్తాడు. అర్థమైందా? అప్పుడు దిమ్మ తిరిగి ఏం కనపడిద్ది? అప్పుడు కనపడిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు ఇట్లాంటి పాటలు పాడుకోవాల్సి వచ్చింది. కాటేసే లోకం కఠినమైన, కన్నీరు జోషైన కరిగిపోనిది నిదురలోనా అని నువ్వు పాడుతుంటే ఆయన అంటాడు, ఎందుకు పోయ్యా నిన్నెవడు పొమ్మన్నాడు అని ఆయన పాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టిగా. అంత పిచ్చి ఎందుకు పెంచుకున్నామా అమ్మా, బాగైందా అంటాడు.
ఎవరి మీద పెట్టుకున్నా సరే అయ్యిద్ది నీ పని. ఇక్కడ పాఠం ఏంటంటే నాకంటే ఎక్కువగా అది తీసుకోవాల్సింది. నీకు తెలియకుండానే నువ్వు దేవుణ్ణి తృణీకరించి మిగిలిన చెత్త అంతటి మీద నువ్వు ఎక్కువ ప్రేమ పెట్టుకునేటట్టుగా వాడు ఆకర్షిస్తాడు. నేను చెబుతుంటాడు, నువ్వు కొద్దిగా నాకు కొంచెం టైం తగ్గిస్తున్నావు, కొద్దిగా నాతో సహవాసం తగ్గించావు, కొంచెం దూరం అవుతున్నావు, కొద్దిగా ఏదో వేరే వాటి మీద నీ మైండ్ కొంచెం మళ్ళుతున్నట్టుంది, కొంచెం చూసుకో అంటుంటాడు ఈయన. అవి నచ్చవు మనకి. ఆ పిచ్చెక్కినాక, ఆ లోకాకర్షణల పిచ్చెక్కినాక ఈ నచ్చవు. ఈ మాటలో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంటది, ఎనబుద్ధి కాదు. ఎందుకంటే నువ్వు చెవిస్తే ఆ మొక్కే చెబుతుంటాడు, అందుకని నువ్వు చెవిని తొలగించుకుంటావు. అప్పుడు ఆయన అంటాడు, ఆహా, నేను ఇచ్చే హెచ్చరికలు కూడా నీకంత ఇబ్బంది కలిగిస్తున్నట్టున్నాయిగా, సరే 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 పో, నీకు విశ్వరూప దర్శనం చూపిస్తా పో, సరే పో అని మనల్ని అప్పచెప్పటమే మనకు శిక్ష. దేవుడు మనకేసే శిక్ష ఏంటంటే, నువ్వు వాంఛించి కోరుకొని పరితపించి పరితపించి పొందుకుంటావు చూడు, అది నీకు దక్కటమే దేవుడు నీకేసే శిక్ష. అర్థమై సర్దుకున్నారు కదా? రైట్. ఏమర్థమైందండి? నువ్వు దేన్నైతే అపేక్షించి పరిగెత్తుతున్నావో అది నీకు అందేటట్టు, అందులో మాధుర్యం నీకు దొరికేటట్టు కొంత నువ్వు అనుభవించడానికి అవకాశం ఇస్తాడు. అదే నీ కర్మ. బాగా కనెక్ట్ అవనిచ్చి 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 విశ్వరూప దర్శనం నీకు అందేటట్టు చేసినప్పుడు అప్పుడు నీకు తిరిగిపోతూ ఉంటుంది అనమాట. అది ఏ రూపంలోనైనా కావచ్చు. ఇప్పుడు నేను చెబుతుంటే కొంతమందికి అర్థమవుతుంటుంది, నాకు ఫలానప్పుడు కనపడ్డది అన్న విశ్వరూప దర్శనం అని, ఫలానా వాళ్ళ ద్వారా కనపడింది, ఫలానా వాళ్ళ ద్వారా కనపడింది, ఫలానా సన్నివేశంలో కనపడింది, ఫలానా విషయంలో. నేను అందుకే చెప్తున్నా, ఒక్కటే ఒక ముక్క చెప్పి నేను వెళ్ళిపోతా. దేవుని కంటే పెద్ద అక్షరాలతో రాసుకొని ఇంట్లో పెట్టుకోండి, పెద్ద ఫ్రేమ్ చేయించుకొని ఇంట్లో పెట్టుకోండి. నా మాట జోక్గా తీసుకోవద్దు. నాకంటే ఎక్కువగా ఎవరిని దేనినైనా, ఎవరినైనా దేనినైనా నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. అంటే అర్థం తెలుసు, నా వాడు కాడు అని చెప్పాడు. ఎంత డేంజర్ మాటో చూడది. అందులోనే చెప్పాడు, ఆఖరికి ప్రాణంతో సహా నువ్వు నన్ను ప్రేమించొద్దు. ఇప్పుడు బయట వాళ్ళని తీసే మన ప్రాణాన్ని మనం ప్రేమించుకుంటాంగా. దేవుడు ఉంచిన సవాలు ఏంటో తెలుసా? నీ ప్రాణం కూడా నీకు ప్రియమైనది కాకూడదు. నీ ప్రాణం కంటే ఎక్కువగా నేనే కావాలి నీకు.
నీ ప్రాణం కూడా అవసరమైతే నా నిమిత్తం వదిలేటట్టు నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. అంత డెప్త్లో ఉండాలి నువ్వు నాతో. అలాంటి పట్టు రావాలి నీకు. నువ్వేంది అల్పమైన వాటిని అడ్డం పెట్టుకుని వాటి కోసం పరిగెత్తుతూ ఆఖరికి నన్ను కూడా వాడుతున్నావేంది వాటి కోసం? నన్ను కూడా దూవుతున్నావుగా వాటి కోసం. పనికి మాలిందానా, పనికి మాలినోడా? వాటిని సాధించడానికి, వాటిని సంపాదించడానికి, వాటిని పొందుకోవడానికి నన్ను కూడా కాకాపడుతున్నావా? నా దగ్గరకు వస్తుంది కూడా అందుకే నువ్వు సబ్బు రుద్దినట్టు రుద్దడానికి నన్ను. నీకేది కావాలో, ఎప్పుడు కావాలో, ఎంతవరకు కావాలో, ఎలా కావాలో, ఎలాంటిది కావాలో, ఏ దశలో ఏ స్థితిలో కావాలో నాకు తెలుసు. నా భక్తులకు నేను రెండూ ఇచ్చా. ఈ లోకంలో వారు జీవించినంత వరకు వారి మనుగడకు ఇబ్బంది లేకుండా అన్నీ ఇచ్చా. తర్వాత నిత్య స్వాస్థ్యాన్ని కూడా ఇచ్చా. నీవు నన్ను ప్రేమించిన భక్తుడవై భక్తురాలివై ఉండగోరిన ఎడల నీవు అన్నిటికంటే అందరికంటే నన్నే ఎక్కువ నువ్వు లవ్ చేయాలి, ప్రేమించాలి. కానీ కొంతమంది ప్రేమలో దేవుడు ఈ వెలితిని కనుక్కుంటున్నాడు. ఏంటి వాళ్ళ ప్రేమ అంటే, వాళ్ళు అనుకున్న వాటిని సాధించుకోవడానికి దేవుణ్ణి ప్రేమించినట్టు నటించటం, దేవుణ్ణి కాకాపట్టడం, దేవుణ్ణి దువ్వటం అంటారు. దువ్వించుకోవటానికి మనిషి ఆయన. ఏమమ్మా నువ్వేం ప్లాన్ వేసావో, ఏమేం స్కెచ్లు గీసావో బెదరో, నీకు అసలు అది రాకముందే తెలుసు ఆయనకి. తలంపు నాకు పుట్టక మునిపే అది నీకు తెలిసే ఉన్నదన్నాడు 139వ కీర్తనలో. ఇప్పుడు నీ తలంపు లేదో నాకు తెలియదు, కానీ తలంపు అనేది నీకు పుట్టక ముందే ఆయనకి తెలుసు. నువ్వు వచ్చి కూర్చున్నప్పుడే ఏం ప్రేమించి, ఎవరిని ప్రేమించి, దేని గురించి అపేక్షించి నువ్వు వచ్చి కూర్చున్నావో తెలుసు ఆయనకి. అప్పులు తీరాలని వచ్చి కూర్చున్నావా, లేకపోతే లోన్ శాంక్షన్ కావాలని కూర్చున్నావా, లేకపోతే ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని కూర్చున్నావా, లేకపోతే జాబ్ కోసం కూర్చున్నావా, నీ కాకా దేనికో తెలుసు ఆయనకి. తెలీదు? అదేందన్నయ్య మరి వాటి కోసం అడగకపోతే అంటే అడగొద్దని నేను అనట్లా. నీ ప్రాణమంతా వాటి మీద పెట్టుకోవద్దు. అవన్నీ జీవితంలో ఒక భాగం. నీకు లైఫ్నిచ్చిన వాడు వాటిని కూడా ఇస్తాడు. ఆయన ముఖాముఖి చెబుతుంది ఏంటంటే వదిలేవాయి వాటిని అంటాడు. నా భాషలో చెప్పాలంటే వదిలేవాయి వాటిని అంటాడు. కాదులే ప్రభా, ఏమయ్యి నీ బొంద వదిలే, కూర్చో ప్రశాంతం కూర్చో అంటాడు.
వదిలేవమ్మా వాటినే, కూర్చో. నేను నా కోసం వచ్చావా లేకపోతే ఆ సోది కోసం వచ్చావా అంటాడు. నేను నీ కోసమే తండ్రి. రైట్, కూర్చో. అట్లయితే నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతును, దాచబడిన ధనమును నీకిత్తును. నీకు ఇవ్వటానికి కూడబెట్టేవాడికి పనప్ప చెప్పాడు, కూడబెడుతున్నాడు, నీకెందుకు ఆ శాయికి, నువ్వు కూర్చోడా అంటాడు. నేను చెప్పేది జోక్ కదా, ఉంది లేఖనంలో. నేను చెప్పేది జోక్ కదండి. నీతిమంతునికి ఇచ్చుటకు కష్టించి సమకూర్చే పని ఆయన పాపాత్ములకు అప్పచెప్పాడట. వాళ్ళంతా కూడబెడుతుంది ఎవరి కోసం అనుకున్నా మన కోసమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పు. అర్థమైతే ఇంకోసారి చెప్పు. నేను చెప్పింది ఉందో లేదో బైబిల్లో చూడు. ఇప్పుడు ప్రసంగి గ్రంథము
2వ అధ్యాయం 26వ వచనం.
అదిగో 2:26 అంటే చూడండి.
ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికిచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును.
చాలు. దైవ దృష్టికి ఇష్టుడగువానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికిచ్చును. ఇప్పుడు కష్టపడి మనకు కుప్పేసే పని మనదా వాడిదే? దేవుడు అంటాడు, వాడి పని నువ్వు చేస్తావే నిద్రమోహవాడా, దానోడు దానికి ఉన్నాడు రా, రెడీ చేస్తాడు, నీకెందుకు నీ కాళ్ళ దగ్గరకు వచ్చింది, నువ్వు నాకు వెళ్ళి చూడరా అంటాడు ఆయన. నువ్వు కూర్చోరా నా దగ్గర ప్రశాంతంగా కాసేపు, నీ తెలివి తగలయ్యా, పద్దాకలు పరిగెత్తుతావేరా, ప్రశాంతంగా వచ్చి కూర్చొని కూడా అదే ఆందోళనలో ఉంటావేరా నువ్వు, కూర్చో. అవునా కాదండి? కొంతమంది మరీ దరిద్రం, దేవుడి దగ్గరికి పోయి కూడా ఇదే సోప. ఆయన అడుగుతాడు, ఎందుకు వచ్చావు అసలు నువ్వు? ఒకటే తపన నీకు, నాకంటే ఎక్కువగా దేనిని కూడా నువ్వు, నన్ను, నేను మెయిన్, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతును, దాచబడిన ధనమును వారికి ఇత్తును అన్నాడు. నన్ను ప్రేమించువారు ఆశీర్వదించబడుదురు అన్నాడు. నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను తప్పిస్తాను అన్నాడు. నా నామము నెరిగిన వాడు గనుక గొప్ప చేస్తాను అన్నాడు. నన్ను ప్రేమిస్తున్నాడు గనుక శ్రమలో తోడై ఉంటాను అన్నాడు. 91వ కీర్తనమ్మా మొత్తం ప్రేమించినోడికే.
మన గుండెల్లో దాచుకుందాం ఈ మాట. మీకు 2 సంగతులు చెప్పాను. అరణ్యపు అనుభవంలో మనకు దక్కేటువంటి 7 విధములైన ప్రయోజనాలు. ఏమండి, అసలు మనం ఎందుకు నిర్మించబడ్డాం అన్నదానికి ముందు 3 సంగతులు. ఆ విషయాలు మొత్తం 10 సంగతులు వివరణాత్మకంగా మీకు అందించా. ఇప్పుడు ఈ అనుభవాలన్నీ మనం సాధన చేసుకోవాలి. ఇవన్నీ దేవుని యొద్ద నుండి మనం స్వతంత్రించుకోవాలి. దైవ చిత్తం తెలుసుకోవాలి, వాక్ ప్రత్యక్షత పొందుకోవాలి, భవిష్యత్తు తెలుసుకోవాలి. రేపు దేవుని దగ్గర కూర్చొని యుగయుగాలు నిత్యత్వం అంతా కూడా ఏలాలి అంటే ఇక్కడ ఈ లోకంలో ఉన్నప్పుడే, ఈ ఆకర్షణల మధ్య ఉన్నప్పుడే వీటన్నిటినీ త్యజించి తెంచుకొని పోయి దేవుని సాంగత్యం చేయటం అలవర్చుకోవాలి. ఇక్కడ నుంచే, ఇప్పటి నుంచే సాధన చేయాలి. ఎవరో వచ్చి నిన్ను తోమరో, ఎవరో వచ్చి నీకు మెడకు తాడేసి లాక్కొని పోరు, గేదెను లాక్కపోయినట్టు. దేవభక్తి విషయంలో నీకు నువ్వే సాధన చేసుకోవాలి, నాకు నేనే సాధన చేసుకోవాలి. నేను ఇంకొక మాట కూడా చెప్తా, సాధ్యమైనంత వరకు ఆ దేవభక్తి సాధన నుండి నిన్ను వెనక్కి లాగేవాళ్లే ఈ లోకంలో ఉంటారు, కానీ నిన్ను ముందుకు లాక్కెళ్లే వాళ్ళు బహు తక్కువ మంది ఉంటారు. నిన్ను ముందుకు లాగేవాడు ఒకడుంటే నిన్ను వెనక్కి లాగేవాళ్ళు 14 మంది ఉంటారు. ఆ ఆకర్షణలోకి లాగటానికి. అది గుర్తెరిగి దేవభక్తి విషయంలో నీకు నువ్వే సాధన చేసుకొని దేవునితో సహవాసం అనేది నీకు నువ్వే ఏర్పరచుకొని దేవునికి రోజు అందుబాటులో ఉండి రోజు దేవునితో నడవటం అనే ప్రక్రియ నీకు నువ్వే సాధన చేయాలి, నాకు నేనే సాధన చేయాలి. ఈరోజు చర్చికి ఎలాగైతే వచ్చావో అలాగా. ఎవరన్నా తాడేసి లాక్కొచ్చారా? ఎవరన్నా ఇంటికాడకు వచ్చి బెదిరించారా? బెదిరించలేదు, తాడేసి లాక్కు రాలేదు. నీకే ప్రేరణ కలిగింది, వెళ్ళాలి నేను నా దేవుని సన్నిధికి, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళాలి, ఈరోజు ఆయన ముందు కూర్చోవాలి, ఆయనతో గడపాలనుకున్నావు. బోల్డ్ అన్ని పనులు మొత్తం పక్కన పడేసావు, వచ్చి కూర్చున్నావు. ఇదే విధంగా ప్రతిరోజు కొంత సమయం అన్ని పక్కన పడేసి నువ్వు దేవునితో మనసారా కూర్చోవాలి, మనసారా ఆయన్ని సన్నుతించాలి, ఆరాధించాలి, ప్రస్తుతించాలి, మహిమపరచాలి, కీర్తించాలి, పొగడాలి, పాడాలి. ప్రతిరోజు ప్రతిరోజు దేవుని ముందు మోకాళ్ళేసి అడగాలి నువ్వు, నీకు నాకు మధ్య అడ్డుగా వచ్చేది ఏదైనా సరే ఇది యేసునామములో దూరం అయిపోవాలి ప్రభువా. నీకు నాకు మధ్యలో వచ్చేది ఏదైనా, నిన్ను మించి ఆకర్షణ ఏదైనా సరే అది యేసునామములో నాకు దూరం అయిపోవాలి. నా దగ్గరికి ఏదైనా వచ్చేది ఉంటే అది నిన్ను నాకు ఇంకా దగ్గరకు తీసుకొచ్చేదై ఉండాలి. అది వ్యక్తులైనా వస్తువులైనా ఆఖరికి నా ప్రాణమైనా సరే నిన్ను నాకు దగ్గర చేసేదై ఉంటే అలాంటిది అయితేనే నా దగ్గర ఉండని, నిన్ను నాకు దూరం చేసేది ఏదైనా సరే అది నాకు దూరం అయిపోవును గాక అనే మనసు ఉండాలి.
అలాగే మనం ఆయనకి దగ్గరలోకి వెళ్ళాలి, అరణ్యపు అనుభవాన్ని సాధన చేయాలి. అలాంటి అరణ్యపు అనుభవ సాధన కోసం మహాకూటాలు కూడా నీకెంతో దోహదపడతాయి. మహాకూటాల్లో 4 దినాలు పూర్తిగా నువ్వు దేవుని పాదాల చెంత అచ్చంగా ఆయన ప్రపంచంలో 4 దినాలు గడిపే ఛాన్స్, చాలా విలువైన సమయం అది. ఇప్పటి నుంచే నువ్వు దేవునితో గడపటం మొదలుపెట్టు. మహాకూటాలను కూడా వినియోగించుకో. మొదటి కూటం దగ్గర నుంచి చివరి కూటం ముగింపు వరకు 4 రోజుల కూటాల్లో దేన్ని మిస్ కావద్దు. ఆ ఉపదేశాలు విను, ప్రార్థించు, ఆయన సహవాసంలో ఉండు, ఆయనతో గడుపు, ఆయన పరిశుద్ధుల సాంగత్యంలో ఉండు, ఇక ఆయనే ప్రపంచంగా ఉండు. నీలో చల్లారిన అగ్ని మళ్ళా స్టార్ట్ అయిద్ది. ఇప్పుడు ఏమైంది? ఆల్రెడీ ఒకప్పుడు మండిన అగ్ని, దేవుడు వెలిగించిన అగ్ని ఆరిపోయింది. ఆత్మను ఆర్పకుడి అన్నాడు కదా, కొంతమందిలో ఆత్మ ఆరిపోయింది. ఇప్పటి నుంచే మళ్ళా తిరిగి నువ్వు ఆత్మను మండించుకోవటం మొదలు పెట్టాలి. సమీపంలో ఉన్న ఆ కూటాల ద్వారా మళ్ళా తిరిగి ఆత్మను మండించుకోవటం స్టార్ట్ అయిద్ది. తప్పకుండా మళ్ళా మంట నీలో రగలటం మొదలైద్ది. ఇక 4 రోజులు మరి వేరే ఆలోచన లేకుండా దేవుని ప్రపంచంలో ఉంటావు కనుక మళ్ళా మంట స్టార్ట్ అయిద్ది. ఆ తర్వాత నువ్వు చేయాల్సింది ఏంటంటే, అలా స్టార్ట్ అయిన ఆ మంటని ఇక ప్రజ్వలింపజేయటం నీ పని. దానికి ఎప్పటి నుంచే నువ్వు సిద్ధపడాలి. ఒకప్పుడు నువ్వు దేవుని మత్తులో ఉన్నావు, దేవుని భక్తిలో ఉన్నావు, దేవుని ప్రేమ మత్తులో మునిగి తేల్తా ఉన్నావు. ఈరోజు ఆ మత్తుని గెలిచి చాలా మత్తులు నీ దగ్గరకు వచ్చి చేరినాయి. ఇప్పుడు వాటన్నిటిని దొళ్ళగొట్టుకొని మళ్ళా దేవుని వైపు మళ్ళుకొని దేవునికి సమీపమై నీలో కోల్పోయిన ఆ మొదటి ప్రేమ, మొదటి ఆసక్తి, మొదటి భక్తి తిరిగి పుంజుకోవటానికి మంచి ఛాన్స్ ఇది, మంచి టైం ఇది.